10వ తరగతి పూర్తయిన తర్వాత ఒక అవకాశం పాలిటెక్నిక్ అంటాం. అంటే ఇంజనీరింగ్ డిప్లొమా. అది 3 సంవత్సరాలు ఉంటుంది. ఎట్లయితే మనము బీటెక్లో మెకానికల్ ఇంజనీరింగ్ అని, సివిల్ ఇంజనీరింగ్ అని, కంప్యూటర్ ఇంజనీరింగ్ అని, అదేవిధంగా ట్రిపుల్ ఈ అని ఎట్లయితే మనం చదువుతామో, అది ఇంటర్మీడియట్ తర్వాత వచ్చేటటువంటి ఎంసెట్ ఆధారంగా అక్కడ మనము బీటెక్లో జాయిన్ అవుతాం. కానీ ఇక్కడ 10వ తరగతి పూర్తయిన తర్వాత కూడా మనకు ఇదొక అవకాశము. 3 సంవత్సరాల కోర్సు, అది పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ద్వారా సెలక్షన్ ఉంటుంది. అది దాన్ని మనం పాలిసెట్ అంటాం. అది 3 సంవత్సరాల కోర్సు పూర్తయిన తర్వాత మళ్ళీ మనకు ఒకవేళ ఆసక్తి ఉన్నట్లయితే బీటెక్ మళ్ళీ చేసుకోవచ్చు గ్రాడ్యుయేషన్లో. అది కూడా 3 సంవత్సరాలే. అంటే ఇంటర్మీడియట్ తర్వాత 3 సంవత్సరాలు, తర్వాత మళ్ళీ మీరు బీటెక్ కావాలంటే కూడా మళ్ళీ 3 సంవత్సరాలే. అంటే మొత్తం మీద మీకు అటు అయినా ఇట్లయినా సేమ్ 6 సంవత్సరాలలో కోర్సు పూర్తవుతుంది. కానీ పాలిటెక్నిక్ చేసిన తర్వాత కూడా మీకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అంటే 10th class తర్వాత కేవలం 3 సంవత్సరాల డిప్లొమా, ఇంజనీరింగ్ డిప్లొమా పూర్తయిన తర్వాత కూడా మీకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు మీకు ఉన్నాయి. లేదు, ఇంకా మనం చదువుకోవాలి, గ్రాడ్యుయేషన్లో పూర్తి చేయాలి అనుకుంటే మళ్ళీ బీటెక్లో సపరేట్ పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత మరొక సపరేట్ ఒక ఎంట్రన్స్ టెస్ట్ ఉంది, ఈ సెట్ అని. దాని ద్వారా మళ్ళీ మీరు బీటెక్లో 3 సంవత్సరాలు చదివితే సరిపోతుంది. కాబట్టి విద్యార్థులు గమనించాల్సింది ఏంటంటే, ఈ కెరీర్ గైడెన్స్లో భాగంగా 10th class పూర్తయిన తర్వాత ఏ ఏ కోర్సులు ఉన్నాయి, మీకున్నటువంటి ఆసక్తి ఏంటి, ఆ విధంగా చేసుకొని మనం ముందుకెళ్ళినట్లయితే మనం అనుకున్నటువంటి ఏదైతే ఒక లక్ష్యం ఏదైతే ఉందో, మనం వితౌట్ టార్గెట్ అనేది ఎక్కడ కూడా వెళ్ళొద్దు. కాబట్టి మనం దేంట్లోకి వెళ్ళాలనుకున్నాం, మన టార్గెట్ ఏంది, దాన్ని ఆధారం చేసుకొని కోర్సులు ఎంపిక చేసుకొని ముందుకెళ్ళినైతే బాగుంటుంది. కాబట్టి ఈ పాలిటెక్నిక్ అనే విషయం ఎవరికైతే ఆసక్తి ఉందో ఆ కోర్సు వివరాలు తెలుసుకొని ప్రతి సంవత్సరము మరి మార్చి ఏప్రిల్లో లేదా మే మొదటి వారంలో జరిగేటటువంటి ఎంట్రన్స్లో 10వ తరగతి పూర్తయిన తర్వాత మీరు ఆ యొక్క పరీక్షలో వల్ల, అంటే ఆ యొక్క ఏదైతే ఎంట్రన్స్ టెస్ట్ ఉందో దాంట్లో మీరు సెలెక్షన్ అయ్యి మంచి ర్యాంక్ వస్తే మీరు పాలిటెక్నిక్లో మీకు అనుకున్నటువంటి కోర్సు డిప్లొమా అనేది చేసుకోవడం జరుగుతూ ఉంది మీకు ఇష్టమైనటువంటి బ్రాంచ్లో.